హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే 9 o'clock అయితే తీసిన వెహికల్. అండ్ తీయగానే అయితే Rapido లో అయితే బుకింగ్ పడింది. ఇక్కడ బంజారా హిల్స్ వచ్చిన, అదైతే వీడియో అయితే తీయలేదు మార్నింగ్. బంజారా హిల్స్ వచ్చిన అమౌంట్ వచ్చేసి 420, 427 అయితే ఇచ్చిండు. చూపిస్తా చూడండి. నిన్నైతే అంతగానము బుకింగ్స్ అయితే ఏం లేవు. అమౌంట్ కూడా తక్కువనే చేసిన నిన్న, 2230 రూపీస్ అయితే చేసిన. చూద్దాం ఈరోజు ఎట్లుందో బిజినెస్ అనేది చూద్దాము, చూపిస్తా చూడండి. ఓలా Rapido అయితే ఆన్ చేసిన, ఓలా అయితే ఆన్ చేసిన. అయితే ఇది ఆఫ్లైన్ అయితే చేసేసా. బుకింగ్ అయితే చూపిద్దాం అనుకున్న అమౌంట్ Rapido లో వచ్చింది, బుకింగ్ అయితే వచ్చేసింది. ఓలా అయితే ఆఫ్లైన్ చేసిన. బుకింగ్ అయితే జూబ్లీ హిల్స్ ఇచ్చిండు. ఇక్కడ బంజారా హిల్స్కి వెళ్ళి 400 మీటర్స్ అయితే ఇచ్చిండు బుకింగ్. చూడండి, 400 మీటర్ అయితే ఇచ్చిండు, దగ్గరనే ఇచ్చిండు. ఈ డ్రాప్ అయిపోయినాక చూపిస్తా అమౌంట్, అక్కడ బంజారా హిల్స్ వచ్చిన అమౌంట్ అండ్ ఈ డ్రాప్ పోయిన అమౌంట్ అనేది చూపిస్తా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పికప్ పాయింట్కి అయితే వచ్చేసిన, కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. హలో నా క్యాబ్.
हाँ भाई, आ रहा हूँ, 2 मिनट।
ఓకే భాయ్.
नागौर यूनिवर्सिटी के पास है ना?
భాయ్.
हाँ ठीक है।
ఓకే, కస్టమర్ వస్తారంట, వెయిటింగ్ అయితే చేద్దాం. ఓకే, కస్టమర్ అయితే వచ్చేస్తాడు. ఎంత మేడం?
ఒకసారి సార్ దగ్గర.
OTP చెప్పండి.
తర్వాత డబుల్ కంప్రెషన్ గ్లాండ్ ఉన్నాయి కదా, Double compression glands 57 mm రాశారు మీరు.
8721. Sir.
ఏ దానికి 92 numbers, 2 3 2 240.
240.
Drop అయితే అయిపోయింది. అండ్ 627 అయితే టోటల్. రెండు డ్రాపులు కంప్లీట్ చేసిన. మార్నింగ్ వచ్చేసేమో 427 బంజారా హిల్స్ వచ్చిన అనమాట. అక్కడికి వెళ్ళి 23 kilometres, 22 kilometres. And ఇంతకుముందు వచ్చిన డ్రాప్ ఏమో ఫిలిం నగర్ వచ్చిన, ఇక్కడ 200 వచ్చింది. ఇది వచ్చేసి 5 కిలోమీటర్స్ అనమాట. ఇది చూద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం బుకింగ్ గురించి. అండ్ ఓలా ఆన్ చేసే ఉంది.
ఒక 40 మినిట్స్కి అయితే ఇప్పుడు బుకింగ్ పడింది Rapidoలో, తీసుకున్నా. ఇక్కడ బషీర్ బాగ్ అయితే ఇచ్చిండు booking, Film Nagar to Basheer Bagh తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. కస్టమర్ అయితే కాల్ చేస్తుండు. హలో.
हेलो.
హలో భయ్య.
हाँ, ये अभी क्या बुक करा था भाई, आप किधर है एग्जैक्टली?
अरे भैया, 1 मिनट में लोकेशन।
हाँ, नहीं नहीं, आपको लोकेशन बतला है तो आप एग्जैक्टली किधर है बोले तो मैं वैसा लैंडमार्क देता हूँ।
ये जुबली स्कूल है ना?
हाँ, जुबली पब्लिक स्कूल से आप सीधा ऊपर ही आते रहो।
हाँ।
आपको डायरेक्ट लोकेशन पे आ जाता है। क्यों तो और एक साइड रोड खोद दिए है ना, जुबली पब्लिक स्कूल से सीधा आ जाओ।
ओके। ओके भैया।
ऊपर आए तो आपको मालूम होता, लोकेशन आपको दिखाया था।
Okay okay right.
ठीक है, राइट भाई, राइट।
ఓ మనోడు లొకేషన్ తప్పు ఇట్లా చూపిస్తుందేమని ఫస్టే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తుండు అనమాట. కొందరు ఇట్లా ఉంటారు ఇక, కొందరేమో లొకేషన్ అయితే చెప్పరు. మన ఆడికి పోయినాక చూసుకొని తప్పుంటే కాల్ చేయాలి, మళ్ళీ కాల్ చేసి వెళ్ళాలన్నమాట. ఇక కొందరేమో ముందే చెప్పేస్తారు అనమాట. ఇక్కడ అయితే అన్నీ సెక్యూరిటీ వెహికల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నట్టు. మొత్తం సెక్యూరిటీ బందోబస్తు ఉన్నాయి వెహికల్స్ అన్నీ. లొకేషన్కి అయితే వచ్చేసిన, వెయిట్ చేసిన మనోడు. ఓటీపీ.
हाँ, ठीक। 9331. ये हटा सॉरी।
అది ఎవరిదైనా ఇల్లు సామె घर कौन है?
हाँ, मिनिस्टर, बीआरएस का कोई मिनिस्टर।
ये कौन?
नाम सुखेंदर।
సుఖేందర్.
हाँ, सुखेंदर रेड्डी।
ఏం పేరు బాబు?
నా పేరు నేతాజీ గౌడ్.
నేతాజీ గౌడ్. నేటివ్ ఎవరు?
మహబూబ్నగర్ సైడ్.
మహబూబ్నగర్.
డ్రాప్ అయితే అయిపోయింది. బషీర్ బాగ్ వచ్చిన 205 ఇచ్చిండు అమౌంట్. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. Rapidoలో అయితే బుకింగ్ వచ్చింది మళ్ళా ఏఓసి సెంటర్ సైడ్ తీసుకున్నా. పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నా. అది ఏఓసి సెంటర్ అని డ్రాప్ లొకేషన్ చూపించింది, కింద లొకేషన్ అనేది చూడలేదు ఎక్కడ అనేది. చూద్దాం అక్కడ వెళ్ళినాక చూద్దాం ఎక్కడ వేసిన లొకేషన్, డ్రాప్ లొకేషన్ అనేది చూద్దాం. డ్రాప్ అయినాక చెప్తా. ఇప్పుడైతే పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నా.
బుకింగ్ వచ్చేసి అయితే ఇక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దాటినప్పుడే లెఫ్ట్ సైడ్ అయితే ఇచ్చిండు బుకింగ్. ఫ్లైఓవర్ దాటినప్పుడు అయితే ఏమైతే ఏం లేవు, రోడ్ పైన ఉంది బుకింగ్ అయితే. చూద్దాం అక్కడ వెళ్ళి మళ్ళీ అది ఉంటే కస్టమర్ ఉన్నా లేక డమ్మీ బుకింగ్ అనేది అక్కడ వెళ్ళి కాల్ చేస్తే తెలుస్తుంది అనమాట. ఇంకొక 1 కిలోమీటర్ ఉంది, చూద్దాం అక్కడ వెళ్ళి అయితే చూద్దాం. ఈ 2 కిలోమీటర్స్కి వెళ్ళి బుకింగ్ వచ్చింది, తీసుకున్నా. ఇక అంత దూరం అయ్యి కస్టమర్ గారిని ఇట్లా లేకపోతే ఇంకొకటి వచ్చింది ఏమంటే ఇక్కడ దగ్గర పోగానే క్యాన్సిల్ చేస్తారు, అదొక తలకాయ నొప్పి మళ్ళా. వచ్చేసిన ఆల్మోస్ట్ అయితే. Ola లో బుకింగ్ ఇస్తుండు, గచ్చిబౌలి అంట, 18 కిలోమీటర్లు, 291. Pickup 3 kilometres. ఇంకెట్లా ఇస్తాడు ఓలోడు. లైట్ ఓలాను అయితే లైట్ తీసుకున్నాం. అమౌంట్ ఎక్కువ ఇచ్చినప్పుడే అలా బుకింగ్ చేసేది అంతే, అంతకు మించి అలా బుకింగ్ కొట్టేదేలే. వచ్చేసాం పికప్ లొకేషన్కి అయితే. లొకేషన్కి అయితే వచ్చేసిన, కాల్ చేద్దాం కస్టమర్కి. హలో మేడం, వచ్చినా మేడం.
హలో, వస్తున్నా, 1 minute.
Okay madam, customer అయితే వస్తారంట, వెయిట్ చేద్దాం. మేడం అయితే వచ్చేస్తారు. ఓటీపీ చెప్పండి.
6707.
6707. డ్రాప్ అయితే అయిపోయింది. ఇక్కడ 320 ఇచ్చిండు అమౌంట్ అయితే. డ్రాప్ వచ్చేసి కప్రా ఇచ్చిండు, కప్రాకి వచ్చిన 320 అయితే ఇచ్చిండు. అండ్ టైం వచ్చేసి 1:12 అవుతుంది, 1:20 అవుతుంది టైం వచ్చేసి. ఈరోజు టైం డేట్ చూపించలేదు కదా, టైం అనేది డేట్ అనేది చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి. 19 ఏప్రిల్ ఫ్రైడే, శుక్రవారం ఈరోజు. టైం వచ్చేసి 1:12 1:22 అవుతుంది. ఇక లంచ్ చేసి ఆన్ చేద్దాం.
వెయిటింగ్ అయితే చేద్దాము. ఒకవేళ మంచి బుకింగ్ పడితే తీసుకొని వెళ్ళిపోదాం, లేకుంటే లంచ్ చేసి ఆన్ చేద్దాం ఇక డైరెక్ట్. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక అక్కడ కప్రాకి వెళ్ళి కూకట్పల్లి అయితే ఒక డ్రాప్ తీసుకొచ్చిన. ఆ డ్రాప్ వచ్చేసి 423 ఇచ్చిర్రు Kapra to Kukatpally. And next మళ్ళీ కూకట్పల్లికి వెళ్ళి సికింద్రాబాద్ వచ్చిన, అది ఒక 382 ఇచ్చిండు. రెండు బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన లంచ్ తర్వాత. అండ్ ఇక్కడ సికింద్రాబాద్ వచ్చి వెయిట్ చేస్తున్నా. Ola Rapido అయితే ఆన్ చేసిన. 1957 అయింది అమౌంట్ ఇప్పటివరకు అయితే. మొత్తం రాపిడోనే నడిపిన. ఓలాలో అయితే ఇస్తుంది కానీ తక్కువ ఇస్తున్నా అమౌంట్, ఎక్కువ ఇచ్చినప్పుడు పోతాం మళ్ళీ. అండ్ యారీలు అయితే ఇంతకుముందు ఒక పడింది 18 కిలోమీటర్కి 368 ఇస్తుండు. అది ఓల్డ్ సిటీ ఇస్తుండు మళ్ళీ. ఎట్లా దాన్ని తీసుకోలేదు. చూద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెయిటింగ్ అయితే చేద్దాం.
6 hours later.
Duty అయితే క్లోజ్ చేసేసిన, సికింద్రాబాద్ క్లోజ్ చేసేసిన. అక్కడ నుండి హోమ్ డ్రాప్ పెట్టుకొని వచ్చిన కప్రాకి. ఒక్క బుకింగ్ అయితే పడలేదు. రెండు బుకింగ్లు అయితే లంచ్ టైంలో రెండు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన, అది చూపించిన కదా. దాని తర్వాత ఒక్క బుకింగ్ పడలేదు సికింద్రాబాద్లో అయితే. వెయిటింగ్ చేసి దాదాపు ఒక 2 గంటలు అయితే వెయిటింగ్ చేసిన, ఇక ఒక బుకింగ్ కూడా పడలేదు, ఇక వచ్చేసిన. అమౌంట్ అయితే అంతే ఉంది, ఇదే అమౌంట్ సికింద్రాబాద్లో చూపించిన కదా, 1957, 1957. ఇదే ఈరోజు అయిన అమౌంట్ అయితే. బుకింగ్స్ అయితే అసలు రోజు రోజుకి ఘోరంగా ఉంది డ్యూటీ అయితే. బుకింగ్ ఘోరంగా ఉన్నాయి బుకింగ్స్ అయితే. అసలు ఒక బుకింగ్స్ అనేవి తక్కువ ఉన్నాయి, అందులో అమౌంట్ తక్కువ ఇస్తారు. ఘోరంగా ఉన్నాయి బుకింగ్స్ అయితే. ఇది ఈరోజు అయిన అమౌంట్ అయితే.